వందనాలు వందనాలు రైతన్నా, నీకు పాదాభివందనాలు రైతన్నా. వందనాలు వందనాలు రైతన్నా, నీకు పాదాభివందనాలు రైతన్నా. ఈ దేశంలో నీ ఆకలిని రైతన్నా, నువ్వు అంతము చేయ ఉన్నవే మా రైతన్నా. వందనాలు వందనాలు రైతన్నా, నీకు పాదాభివందనాలు రైతన్నా. అన్నం పెట్టే రైతన్నా నీకు అలసట లేదన్నా. అన్నం పెట్టే రైతన్నా నీకు అలసట లేదన్నా. మాకు అన్నం పెట్టే రైతన్న నీ ఆకలి తీరేదెవరన్నా. మాకు అన్నం పెట్టే రైతన్న నీ ఆకలి తీర్చేదెవరన్నా. మాకు అన్నం పెట్టే రైతన్న నీ అవసరాలు తీరేదెప్పుడన్నా. వందనాలు వందనాలు రైతన్నా, నీకు పాదాభివందనాలు రైతన్నా. వందనాలు వందనాలు రైతన్నా, నీకు పాదాభివందనాలు రైతన్నా. ఈ దేశములో నీ ఆకలిని మా రైతన్నా, నువ్వు అంతము చేయ ఉన్నవే మా రైతన్నా.